రుద్రాణి మాటలు పట్టించుకోకుండా రాజ్ అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. అలా వెళ్ళిపోతూ ఉన్న రాజ్ని చూసి రుద్రాణి కంగారు పడుతూ కళావతి ప్రెగ్నెంట్తో ఉంది రామ్ అని చెప్పి అంటుంది. ఇక ఆ మాట విని రాజు అయితే ఒక్కసారిగా ఆగి షాక్ అయిపోతాడు. ఏంటి మీరు అంటున్నది అని చెప్పి అంటూ ఉంటాడు. అవును రామ్, ఇది నిజం. కళావతి కడుపుతో ఉంది. ఈ విషయం నీకు చెప్పలేక తను మింగలేక తనైతే చాలా బాధపడుతుంది. అందుకే నీతో పెళ్ళికి కూడా ఒప్పుకోవటం లేదు. తను నీకు ఎలా చెప్పాలా ఏంటా అని తను తనైతే చాలా టెన్షన్ పడుతూ ఉంది అని చెప్పి రుద్రాణి అంటూ ఉంటుంది. ఇక ఆ మాట విని రాజు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక అక్కడ ఉన్న రుద్రాణి నిజం చెప్పేసిన తర్వాత రాజు అయితే అక్కడే అలా వెయిట్ చేస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడికి కళావతి వచ్చి రా రామ్ గారు మీకు ఒక నిజం చెప్పాలి అని చెప్పి కావ్య అంటుంది. ఆ మాట వినగానే రాజు అయితే కావ్యను చూసి మీరు ప్రెగ్నెంటా అని చెప్పి అడుగుతాడు. ఆ మాట విని కావ్య ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి ఈ విషయం ఈయనకెలా తెలిసింది అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక రుద్రాణి అన్న మాటలే రాజు అయితే అక్కడ చెబుతూ ఉంటాడు. ఇక అక్కడ ఉన్న కావ్య అయితే ఏం సమాధానం చెప్పాలో తెలియక మౌనంగా ఉండిపోతుంది. చెప్పండి కళావతి గారు, మీరు ప్రెగ్నెంటా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఇక ఆ మాట వినగానే కావ్య ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. ఇప్పుడు ఏం సమాధానం చెప్పాలి, అసలు చెబితే ఎలా రియాక్ట్ అవుతారు అని చెప్పి కావ్య అయితే కంగారు పడుతూ ఉంటుంది. ఇక రాజుకి ఆ విషయం ఎలా తెలిసిందో ఏంటో అని చెప్పి కావ్య అయితే కంగారు పడుతూ షాక్లో ఉండిపోతుంది. If you like this video please subscribe.